వెహికల్స్లో కల్తీ పెట్రోల్ వేస్తే ఏమవుతుంది?
ఎమిషన్స్ రాంగ్ వస్తే అండ్ పర్ఫార్మెన్స్ ఏముండదు.
వెరీ గుడ్, పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, పాడే అవకాశాలు ఉంటాయి కదా.
యాహ్!
సో మనం మరి పెట్రోల్ పంప్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మంచి పెట్రోల్ ఇస్తున్నారా కల్తీ పెట్రోల్ ఇస్తున్నారా మనం ఎలా కనిపెట్టాలి?
అక్కడ పెట్రోల్ బంక్ మీద డెన్సిటీ రీడింగ్ ఉంటుంది.
మీరేమంటారు?
అంతే.
<laughs> కరెక్ట్, డెన్సిటీ రీడింగ్ ఉంటుంది. ఎంత ఉండాలి డెన్సిటీ పెట్రోల్కి?
700 maybe.
700.
Very good, 700 to 800 ఉంటే కనుక అది బయటికి కనిపిస్తూ ఉంటుంది.
Yeah,
but నిజానికి అలా ఉన్నా కానీ ఆ పెట్రోల్ కల్తీ ఉండదని నమ్మొచ్చు అంటారా? అది ఇంకో చెక్ చేయాలంటే ఏ విధంగా చెక్ చేయొచ్చు?
no idea.
తెలీదు.
No idea.
No.
So petrol పంప్స్లో filter papers ఉంటాయి, అది వైట్ కలర్లో ఉంటాయి. అది 2-3 డ్రాప్స్ దాని మీద వేస్తే కనుక ఎటువంటి మచ్చలు పడవు.
Okay.
అది ఇలా వేయగానే వ్యాపరేట్ అయిపోయింది అనుకోండి, అది ఎటువంటి మచ్చలు ఉంచలేదు అంటే అది ఒరిజినల్ పెట్రోల్.
Evaporate. Okay. Yeah!
ఏదైనా మచ్చలు ఉందంటే అది
అది ఫేక్.
కల్తీ.
కల్తీ పెట్రోల్. ఓకే, సో ఒకవేళ అలాంటి కల్తీ పెట్రోల్ ఉందని తెలిస్తే మీరు ఏదైనా కంప్లైంట్ చేయగలరా?
యాహ్! చేయొచ్చు.
యా, చేయొచ్చు.
చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ, ఎక్కడ చేయొచ్చు?
స్క్రీన్ మీద కనిపిస్తుంది.
<laughs> వెరీ గుడ్, ఈ స్క్రీన్ మీద కనబడుతున్న వెబ్సైట్లో కంప్లైంట్ చేయొచ్చు. Very good job.
Thank you.
<laughs>